కువైట్లో 20 సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసాఫ్ కార్గో. యూసాఫ్ కార్గో వారు కువైట్లో ఎన్నడూ లేని విధంగా అతి తక్కువ ధరలకు కార్గో సేవలు అందిస్తూ ఉన్నారు. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో వచ్చేటప్పుడు అందరూ ఒరిజినల్ అగ్రిమెంట్తో అయితే కువైట్లోకి వచ్చేందుకు ప్రయత్నం చేయండి అన్న. ఎందుకంటే వీసాలు వచ్చిన తర్వాత చాలా మంది డూప్లికేట్ అగ్రిమెంట్లు చేయించుకొని, ఇండియాలోనే అగ్రిమెంట్లు చేయించుకొని చాలా మంది అయితే కువైట్కు వస్తూ ఉన్నారు పుషింగ్ ద్వారా. ఇది కువైట్ అధికారులు మరియు ఇండియన్ ఎంబసీ అధికారులు కూడా ఖండిస్తూ ఉన్నారు. ఇండియన్ ఎంబసీ కూడా ఎవరైతే డూప్లికేట్ అగ్రిమెంట్లతో కువైట్లోకి వస్తూ ఉన్నారో వాళ్లకు సహాయం చేయాలన్నా సరే చట్టపరమైన అడ్డంకులు ఉంటాయని చెప్పి ఎంబసీ అధికారులు కూడా గతంలో తెలపడం జరిగింది. తాజాగా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ద్వారా 25 మంది డూప్లికేట్ అగ్రిమెంటుతో పుషింగ్ ద్వారా కువైట్కు వచ్చేందుకు ప్రయత్నం చేశారు. అలాగే అక్కడ ఉన్న ఎయిర్పోర్ట్ అధికారులు వారిని గుర్తించైతే వెనక్కి పంపించి వేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళ యొక్క పాస్పోర్ట్లను సీజ్ చేయలేదు, వారిని అరెస్ట్ చేయలేదు. అలాగే వారు 25 మందిని పట్టుకున్న తర్వాత వాళ్ళ యొక్క పాస్పోర్ట్లు ఇచ్చేసి వెనక్కి పంపించడం జరిగింది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఏజెంట్ల మాటలు నమ్మి డూప్లికేట్ అగ్రిమెంట్ తీసుకొని కువైట్కు గాని గల్ఫ్ దేశాలకు వస్తూ ఉన్నవారు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే కువైట్కు వచ్చిన తర్వాత కూడా మీకు కువైట్ చట్టాల ప్రకారం కూడా సపోర్టు ఉండదు కాబట్టి. అలాగే మనం చూసుకుంటే కువైట్లో అగ్రిమెంట్ పొందాలంటే 65 నుంచి 70 దినార్ల మధ్య అయితే ఖర్చు అవుతూ ఉంటుంది. ఆ డబ్బు మీరు ఇచ్చేసి రాయల్గా చట్టపరంగా అధికారికంగా మీరు కువైట్లోకి అడుగు పెట్టవచ్చు. కువైట్లోకి అడుగు పెట్టిన తర్వాత మీకు ఏదైనా సమస్య వచ్చినా సరే అగ్రిమెంట్ ఉంటుంది కాబట్టి ఇండియన్ ఎంబసీ మీకు మద్దతుగా ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం 25 మందిని హైదరాబాదు ఎయిర్పోర్ట్ నుంచి వెనక్కి పంపించి వేయడం జరిగింది. కువైట్కు ఎవరైతే కొత్తగా వస్తూ ఉన్నారో దయచేసి అగ్రిమెంటు లేకుండా రావద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అలాగే చాలా మందికి ఇంకొక డౌట్ కూడా రావచ్చు. చాలా మంది అగ్రిమెంట్ లేకుండా కువైట్కు వచ్చిన వారు ఉండారు కదా అని చెప్పేసి వాళ్ళు దొరకలేదు కాబట్టి కువైట్లోకి రావడం జరిగింది. దొరికింటే గాని ఇప్పుడు ఎవరైతే పట్టుబడ్డ 25 మంది ఉన్నారో అలాగే వాళ్ళు కూడా పట్టుబడతారు. రేపు వాళ్లకు ఏదైనా కువైట్లో సమస్య వచ్చినా సరే కానీ చట్టపరమైన ఇబ్బందులు అయితే ఉంటాయి. కాబట్టి చాలా మందికి ఇప్పటికే వీసాల గడువు ముగుస్తూ ఉన్న నేపథ్యంలో మీకు వీసా తీసిన వ్యక్తికి కరాఖండిగా చెప్పండి, అగ్రిమెంట్ ఇస్తేనే నేను కువైట్కు వస్తానని చెప్పేసి, లేకపోతే రాకపోవడమే మంచిది. ఎందుకంటే ఇంత డబ్బు ఖర్చు పెట్టుకొని మనం ఎయిర్పోర్టుకు వెళ్ళిన తర్వాత అక్కడ అధికారులు తిప్పి పంపివేస్తే మనమైతే 50,000 లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుని ఉంటాము, అదంతా వృధా అయిపోతూ ఉంది. అలాగే మీరు మెడికల్ కానీ PCC కానీ ఇమిగ్రేషన్ అన్ని చేయించుకుని ఉంటారు, అదంతా వృధాగా పోతుంది. కాబట్టి అందరూ ఒకసారి ఆలోచించాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.